So guys, welcome to our channel Bhaskar vlogs. ఈరోజు వీడియో వచ్చేసరికి ఏంటంటే కాకినాడ దగ్గరలో ఉన్న కొరంగి ఫారెస్ట్కి అయితే వెళ్తున్నాం అనమాట. మా గ్యాంగ్ కుర్రలతోని, మా కుర్రలు అందరూ ముందు వెళ్ళిపోయారు జెట్ స్పీడ్లోని, అందరూనే పైలట్ అనమాట. కొంతమంది సూపర్ మ్యాన్స్ కూడా ఉన్నారు. చలో వెళ్దాం.
ఈ బ్రిడ్జ్ వచ్చేసరికి బాడీ స్క్రూ బ్రిడ్జ్ అనమాట. వ్యూ అయితే అదిరిపోయింది. కాకినాడ ఇంకా నలభై మూడు కిలోమీటర్లు ఉందన్నమాట. వెళ్ళడానికి ఇంకా వన్ అవర్ దాటి టైం పట్టచ్చు. మా బామ్మర్ది గడి హడావుడి చూడండి ఒకసారి, టోపీ కళ్ళజోడు హడావుడు అనమాట. వెనకాల ఇద్దరు అన్నయ్యలు ఇద్దరు తమ్ముళ్ళు వస్తున్నారు మా వెనకాల. ఈ బ్రిడ్జ్ వచ్చేసరికి యానం బ్రిడ్జ్ అనమాట. జాగ్రత్తగా పది కిలోమీటర్లు అయితే వచ్చేసాం. కాకినాడ వచ్చేసరికి ఇంకా ముప్పై నాలుగు కిలోమీటర్లు మాత్రం ఉందన్నమాట. కొరంగి ఊర్లోకి అయితే ఎంటర్ అయిపోయాం జస్ట్ ఇప్పుడే. ఇక్కడ కనిపిస్తున్న రైట్ సైడ్ గేట్ నుంచి అయితే మనం లోపలికి వెళ్ళాలన్నమాట, కొరంగి ఫారెస్ట్కి వెళ్ళాలంటే. స్టార్టింగ్లో ఎంట్రన్స్ వ్యూ అయితే బాగానే ఉంది. మా బామ్మర్ది జుట్టు దువ్వేస్తున్నారని ఏమనుకోకండి, మా వాడికి కొంచెం సోకులు ఎక్కువ అనమాట.
ప్రపంచంలో ఏడ దొరకని సరుకు మన కాడ ఉన్నదన్నా మన ఆంధ్రప్రదేశ్ లో తిరుపతి.
ఇక్కడ కనిపించేవన్నీ కూడా ఒకప్పుడు ఉండేవంట మరి.
బ్రో
ఇటు ఒక దారి ఉంది కానీ మా వాళ్ళకైతే నచ్చలేదనమాట, వేరే రూట్ వెళ్దాం అంటున్నారు.
పోతుంటే ఈ గాలు నాదే, ఈ గాలు నాదే, నా గాలు మీద నా గాలు వేసుకో.
ట్రై చేయాలి అజయ్. ఎందుకు వెళ్ళినా నెంబర్ వెళ్ళచ్చు, పర్లేదు పడినా పర్లేదు అలా నీకు అంతే వెళ్ళు. ఓకే. ఓ ఓపా రే రే పడితే ఇంకా బాగుంటుంది.
గులాబ్ జాములు గలగలడిపోయాయిరా. అమ్మా, దాన్ని తలుచుకుంటేనే నా వల్ల.
డాక్టర్ పడుకో పడుకో.
అది ఎక్కువ పక్కన జారిపల్ల.
అంటే సామీలు పడుకుపోతాను భయం బ్రో.
నా పండు నా బుజ్జి.
బోను ఎల్లు ఎక్కుతావా ఏంటి బ్రో? ఓ
మా వాళ్ళు ఈ పడవ నుంచి ఏం చేస్తున్నారని మీరు అనుకుంటున్నారా? ఉప్పున రీక్రియేట్ చేద్దాం అనుకుంటున్నారు అనమాట ఇద్దరు కలిపి.
సముద్రమంత ప్రేమ, ముత్యమంత మనసు ఎలా.
తాడులతోని చెక్కలతో బ్రిడ్జ్ కట్టారు, చాలా బాగుంది. ఫోటోలు తీయటానికి కానీ వీడియోస్ తీసుకుంటానికి కానీ చాలా బాగుంది అనమాట.
ఇక చూసు, జాగ్రత్తగా చదువుకుంటే బాగుంటావు.
Hi Rakanna, how are you? రే నేనే.
ఇంకెంతసేపు అని బయట తిరుగుతాం, కొంచెం లోపలికి వెళ్ళి చూద్దాం రండి వ్యూస్ అని ఎలా ఉన్నాయో ఏంటనేది.
ఏ జాతర వెనక పడతావు.
ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నాం అని.
బోర్డు
బోటింగ్ ఇటే మనం అట్ట.
బోర్డు వాక్
బోటింగ్
ఇటు వెళ్దామా? ఇది ఏదో ఉంది, కొంచెం లోపల ఉంది ఇది.
ఇదేంటి ఎంట్రన్స్ గేట్ అంటే ఎంట్రన్స్ గేట్కి వెళ్ళిపోతాం మళ్ళీ ఇది.
ఎందుకు ఏంటి ఎందుకు దీని పెట్టేస్తాం. రప్ప రప్ప ఊగుతున్నాయి.
నిజం చెప్పాలంటే క్రేజీ అంటే క్రేజీ ఉందన్నమాట మొత్తం. ఈ వంతెన కానీ పక్కన చెట్లు కానీ అంతా చాలా బాగుంది. మొత్తానికి అటు ఇటు తిరిగి ఆఖరికి బోటింగ్ పాయింట్ దగ్గర అయితే వచ్చేసాం. మా వాళ్ళిద్దరూ తెగ ఆలోచించేస్తున్నారు, మరి ఏం ఆలోచిస్తున్నారో తెలియదు కానీ.
డిటెక్టివ్ డిటెక్టివ్ ఇదేరా రే నిజమరా.
సిక్స్ మంత్స్ బ్యాక్ అయితే ఈ అక్కడ ఆర్చ్ కనిపిస్తుంది కదా, ఆ లోపలికి అయితే తీసుకెళ్ళేవారు అనమాట. కొన్ని ప్రమాదాల వల్ల ఇప్పుడైతే తీసుకెళ్ళట్లేదు.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
వంద రూపాయలు టికెట్ తీసుకుని జాగ్రత్తగా అయితే బోట్ ఎక్కాం. లైఫ్ జాకెట్లు వేసుకుని బయట కంట్రీ నుంచి కూడా వస్తున్నారు అనమాట ఇక్కడికి.
మొన్ను నాడే బ్రో
అలా దూరంగా కనిపిస్తుంది కాకినాడ పోర్ట్ అనమాట. పొగలు వస్తున్నాయి చూడండి ఇక్కడ, చాలా దూరంగా ఉందన్నమాట. మా అన్నయ్య అయితే బాగా నేచర్ని ఎంజాయ్ చేస్తున్నాడు.
చూపించారు.
ఇక్కడ మనం చూసుకున్నట్లయితే స్పీడ్ బోట్ రైడ్ కూడా ఉందన్నమాట.
ఫ్రంట్ వస్తుంది చూడండి, స్పీడ్ బోట్ అంటారు దీన్ని.
దాని టికెట్ కాస్ట్ వచ్చేసరికి ఒకరు ఎక్కినా వెయ్యి రూపాయలే, నలుగురు ఎక్కినా కూడా వెయ్యి రూపాయలు అనమాట.
కాస్ట్ అనమాట.
చాలా బాగుంటుంది ఎక్స్పీరియన్స్ ఈ బోట్ ఎక్కితే. చాలా స్పీడ్గా వెళ్తుంది అనమాట ఈ బోట్ అయితే.
చాలా స్పీడ్ వెళ్తుంది బోటు. ఫ్రంట్ అయితే జీరో కట్టలు కొడుతుంది మనోడు ఒక్కొక్కసారి.
ఆ బోట్ వెళ్ళిన స్పీడ్కి అలలు వచ్చి మా బోటుకి తగిలి మా బోట్ కొంచెం షేక్ అవుతుంది అనమాట.
అలా చూడండి ఒకసారి ఎలా ఉందో. అది వెళ్ళిన స్పీడ్కి చూడు.
మనం బండిలతో జీరో కట్టలు కొడతాం చూసుంటాం, కార్లతో జీరో కట్టలు కొడతాం చూసుంటాం అనమాట. ఇక్కడైతే పడవతో కొడుతున్నారు జీరో కట్టలు. ఫస్ట్ టైం నేను చూడటం అయితే. బోటింగ్ అయిపోయిన తర్వాత ఓ ప్లేస్ కవర్ చేసుకుని మరి జాగ్రత్తగా అయితే కాకినాడ సుబ్బయ్య గారి హోటల్కి అయితే భోజనం చేస్తాకి వెళ్తున్నాం అనమాట ఇప్పుడు.
ఆహా ఏమి రుచి అనరామై మరచి రోజు తిన్నా.
సుబ్బయ్య గారు హోటల్లో భోజనం తిన్న తర్వాత మా కుర్రోళ్ళు పొజిషన్ అయితే ఇదనమాట. నవ్వలేక నుంచోలేక పడుకోలేక ఉన్నట్టు ఉంది పొజిషన్. ఒక పొజిషన్. మా బండి కూడా అయితే రెండు వందల యాభై రూపాయలు ఖర్చు పెట్టి ఐదు వందల రూపాయలు భోజనం చేశాడు. పొజిషన్ అయితే చాలా దూరంగా ఉంది. ఇంటికి వెళ్తా ఇప్పుడు కాకినాడలో స్టే చేసుకునే ఉంది ఈ రోజు అయితే.
ఇప్పుడైతే ఎస్ఆర్ఎంటి మాల్కి అయితే వెళ్ళాం కాకినాడలో. ఇండిపెండెన్స్ డే స్పెషల్ అనమాట. ఫుల్ రష్గా ఉంది మొత్తం మాల్ మొత్తం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మరిన్ని వీడియోస్ కోసం Bhaskar vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి.